హాయ్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ ఈ వీడియో చూసే ముందు లైక్ అని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ అయితే తేవడం జరిగింది ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాందేట్ల మనోహర్ గారు ఒక ముఖ్యమైన సమాచారాన్ని అయితే తెలియజేయడం జరిగింది అయితే ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలకి ప్రభుత్వం నెరవేర్చే దిశగా ఉందని అసెంబ్లీలో చెప్పారు అయితే ఫ్రీ గ్యాస్కి సంబంధించి ఈ పథకాన్ని ఎప్పుడు ఏ విధంగా అమల్లోకి తీసుకురావాలని దీనికి సంబంధిత సహారాలతో చర్చించి త్వరలో ఈ పథకంపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారండి అదేవిధంగా కేంద్రంతో కలిసి ఈ పథకాన్ని అమలు చేస్తామని అసెంబ్లీలో చెప్పారండి అయితే ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చామని ఎలక్షన్ ముందు ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చింది కాబట్టి ఈ పథకాన్ని ఎలా అప్లై చేయాలి ఎక్కడ అప్లై చేయాలి దీనికి ముందు ఎవరు అర్హులు ఉంటారు ఎవరెవరు అనుమతి ఉంటారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చూడండి ఇకపోతే ప్రధానమంత్రి యువ యోజన భారత ప్రభుత్వం ప్రారంభించింది ఒక ప్రోగ్రామ్ ఈ పథకమే ఒకటి మేన రెండు వేల పదహారున ప్రారంభించారండి అసలు ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకురావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పేద ప్రజలకు ఈ యొక్క ఎల్పిజి కనెక్షన్ ఇవ్వడం వలన వంట చేసేటప్పుడు వచ్చే కాలుష్యాన్ని అరకట్టడం ప్రధాన అని చెప్పుకొని చెప్పుకొచ్చారండి ఇలా మహిళలకు వంటకాలతో పాటు ఇతర పనులపై దృష్టి పెట్టడానికి అవకాశం ఇవ్వండి మరియు కుటుంబ రక్షణ కొరకు మరియు ఆరోగ్య భద్రత కోసం ఈ యొక్క పథకాన్ని అమలు చేశారండి అయితే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మేనిఫెస్టోలో చెప్పిన సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనేవి సంవత్సరంలో మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి కాబట్టి నాలుగు నెలలకి ఒక సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది జరుగుతుందండి ముఖ్యంగా మూడు సిలిండర్ పొందాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ఆధార్ నెంబర్తో పాటు జి వాయిస్ కంప్లీట్ చేసుకొని ఉండాలండి ఎందుకంటే మీ యొక్క ఆధార్కు మరియు బ్యాంక్ అకౌంట్కి బ్యాంక్ మీ యొక్క సెల్ నెంబర్కి ఈకే వాయిస్ చేసుకొని ఉండాలండి అప్పుడు దీనికి సంబంధిత అర్హులుగా ఉంటారు ఇలా చేయడం వలన ఈ ఫ్రీ గ్యాస్ ఉంటాయి ఇలా చేయడం వలన ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్లు సంబంధించి రియంబర్స్మెంట్ అనేది మీకు రా రావడం జరుగుతుంది ముందుగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే పూర్తి అమౌంట్ని అయితే చెల్లించాల్సి ఉంటుంది ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది ఉన్నట్లయితే ముందుగానే మీరు పూర్తి అమౌంట్ అనేది చెల్లించాలి ఉంటుంది మీరు ఎప్పుడైతే ఈ గ్యాస్ సిలిండర్ అమౌంట్ని చెల్లించి ఉంటారో ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల్లోపు మీ యొక్క అకౌంట్ అనేది మీ బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది ఈ విధంగా చెల్లించి తీసుకున్న తర్వాత మాత్రమే మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా రావడం జరుగుతుంది అయితే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్లు వర్క్ కిషేన్లు ఎలా ఉంటాయి అనేది తీసుకున్నట్లు అయితే దీనికి సంబంధించి వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేయడమా లేదా ముందుగానే ఫ్రీ గ్యాస్ని అమలు చేస్తే ముందుగా